I don't ever slow up, no I don't take shit. I got no love for the
ఇప్పుడు మంది hundred K family. Seriously guys, ఈ రోజు కోసం ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. ప్రతిసారి లక్ష మందికి దగ్గరగా ఉన్నాం, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అని అడిగిన ప్రతిసారి మీరు చూపించిన లవ్ అండ్ సపోర్ట్కి సీరియస్లీ నేను బానిసనని చెప్తాను. అంతగా మీరు నా మీద ప్రేమను చూపించారు. Thank you very much. ఇప్పుడు నేను Glamour one twenty five X షూట్లో ఉన్నాను. చూసుకోగానే ఒక విధంగా చెప్పాలంటే కంట్లో నీళ్ళు వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే ఈ లక్ష మంది సబ్స్క్రైబర్స్ వెనక ఎంత కష్టం ఉందో నాకు తెలుసు, నన్ను దగ్గరగా ఫాలో అవుతున్నా మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి, ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ చేసిన వాళ్ళకి పేరు పేరున thank you very much. ఇంతకంటే మాటల్లో నేను ఇంకా చెప్పలేను. దీనికోసం డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను. నా వన్ ల్యాక్ జర్నీ అంతా మీతో నేను షేర్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా నేను అసలు అసలు డీవియేషన్ తీసుకురాలేదు, స్ట్రైట్ టు the content. నేను ఏ మన ఆటోమొబైల్ ఫ్యామిలీకి సంబంధించిన వీడియోసే నేను చేశాను. బట్ ఫస్ట్ టైం ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Finally thank you very much. ప్రతి ఒక్కరికి పేరు పేరున సబ్స్క్రైబ్ చేసిన ఈ వన్ ల్యాక్ ఫ్యామిలీకి అని చేసి చేయబోయే వాళ్ళకి పేరు పేరున thank you very much.